జనం రాలేదని మాట్లాడుతున్నాడు. ఇదే కందికుంట ప్రసాద్ సవాలు వదులుతున్నా, నువ్వు దమ్ము ధైర్యం అంటే 35 కిలోమీటర్లలో 1,00,000 మంది హాజరైనారు. ఒక్క ఫోటో బయట నియోజకవర్గం నుంచి నువ్వు దమ్ము ధైర్యం అంటే చూపిస్తావనే సందర్భంగా తెలియజేస్తున్నా. నీకు 8 గంటలు 9 గంటల వీడియో ఉంది కదిరిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశించిన నుంచి చీకటిమండపల్లి వరకు ఒక్క మగం బయట నియోజకవర్గం నుంచి చూపిస్తావని సందర్భంగా తెలియజేస్తున్నా. బుద్ధి జ్ఞానం ఉండాలి. కడుపు గడ్డి తింటున్నారు అనుకుంటున్నారు. లేచిన నుంచి తలకు గాయం తగిలితే ఏదో మాట్లాడుతున్నారు రాష్ట్ర నాయకుడు అన్నట్లు. నువ్వు 4 సార్లు నిన్ను ఓడిస్తాం, నిన్ను ఇంటికి పంపిస్తాం. రోజు నీ మాటలు ఎక్కువ వద్దన్న కందికుంట ప్రసాద్ మళ్ళీ చదువుతున్నా, నీ అతి శాస్త్రంలో అతి వినయాలు మానుకో. నీ స్థాయి కదిరి నియోజకవర్గమే. జగన్మోహన్ రెడ్డి గురించి కానీ పెద్దాయన గురించి మాట్లాడితే ఎలక్షన్ లోపల నిన్ను కదిరి నుంచి తరిమేస్తామనే సందర్భంగా తెలియజేస్తున్నా. నీకు బుద్ధి జ్ఞానం ఉందా? బెంగళూరు నుంచి లేదంటే ఇంకో నుంచి ఇంకో నుంచి అని మాట్లాడుతున్నావు. ఒకటే చెబుతున్నాం, పెద్ద మాటిస్తున్నాం, పెద్ద ఆయనకు కదిరి నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో పాటు ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేచిన నుంచి అవాకులు చవాకులు. ఈ రోజు దాదాపు 3000 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. 300 కుటుంబాలు చేరితే నీ ఫేక్ పాస్బుక్లు పెట్టుకుని నెలకొచ్చేసి 25 లక్షల రూపాయలు నువ్వు ఫేస్బుక్ డబ్బులు కడుతూ ప్రతి ఒక్కరికి ఏదో జరిగిపోతా నువ్వు మాట్లాడుతున్నావు. డిపాజిట్లు కోల్పోతే తెలుగుదేశం పార్టీకి ఈసారి కదిరిలో ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ రోజు మీకు రెక్కలు ఇస్తాం. నీ కుటుంబం ఎడపదు కూడా పెద్ద సమక్షంలో ఈ రోజు పార్టీలు చేస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అందుకని ప్రసాద్ మళ్ళీ ఒకసారి మాట్లాడే ముందరగా స్థాయి చూడాలి. ఏం మాట్లాడుతున్నాం, మన స్థాయి ఎంత అనేది. నోట్లో నుంచి మాటలు రావడం అనేది చాలా ఈజీ, ఎవరికైనా వస్తాయి. మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం, మనమందరము కూడా ముఖ్యంగా నా పోలింగ్ బూత్ లో ముందంతా తెలుగుదేశం మెజార్టీ.
ఒక్క నిమిషం, మీరు ఎక్కేట్టుకుంటే ఒక్క నిమిషం చెప్పండి.
ఈసారి నా పోలింగ్ బూత్ లో మెజార్టీ రాకపోతే ఖచ్చితంగా నేను పార్టీలో ఏ పనికైనా సిద్ధమైన సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి నాయకుడు కూడా, ప్రతి సర్పంచ్, ప్రతి ఎంపీటీసీ, ప్రతి నియోజకవర్గ నాయకుడు కూడా ఫస్ట్ మా పోలింగ్ బూత్ లో మెజార్టీ తెచ్చుకుంటాం. ఈసారి మక్బూల్ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనస వాచ కర్మణ మొత్తం నీళ్లలోని పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మాట్లాడుతున్నారు చాలా మంది నాయకులు. కదిరి నియోజకవర్గంలో చాలా మంది అసంతృప్తిగా ఉన్నారని. అవునయ్యా, ఈడ 20 ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈసారి రోషంతో సీము రక్తం ఉండి ప్రతి ఒక్కరూ పనిచేసి మక్బూల్ అన్నకు అదే మెజార్టీ 25 మంది కూడా గిఫ్ట్ గా ఇస్తామని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట నేను మాట్లాడాల్సి వచ్చిందంటే, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి. 10 రోజుల నుంచి ప్రెస్ మీట్ వింటున్నాం. ఆ రెండు డొక్కు ఛానల్ పెట్టుకుంటారు ముందర, ఒక ఇద్దరు కూడా వెనుకున్నారు. రోజు లేచిన నుంచి జగన్మోహన్ రెడ్డిని రాయేందుకు తగిలింది, పెద్ద ఆయన ఈ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్ లో ఏం పని? ఈ పార్లమెంట్ కాదు, రాయలసీమలోనే ఈసారి హైయెస్ట్ మొత్తం సీట్లన్నీ కలుసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తారని సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా నుంచి మీరు మాట్లాడితే ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు హిందూపూర్ పార్లమెంటులో జగన్ సార్ గురించి కానీ పెద్ద ఆయన గురించి మాట్లాడితే మీకు నాలుక కోస్తాం, అవసరమైతే జీవిత సమాధి చేస్తాం సందర్భంగా తెలియజేస్తున్నా. పుంగనూరులో ఓడించేది పెద్ద ఆయనే, హిందూపూర్లో ఓడించేది పెద్ద ఆయనే. అదే విధంగా నేను ఇంట్లో వచ్చి పెట్టేది కూడా మేమందరం కందికుంట ప్రసాద్ అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా.